రాజకీయాలు ఎలక్షన్లకే పరిమితమని, అధికార విపక్షాలు ప్రజాసేవకే పనిచేయాలని ఎమ్మెల్యే శ్రీగణేష్ అన్నారు. కంటోన్మెంట్ 6వ వార్డులోని ఆరేపల్లి ఎంక్లేవ్ లో cantonment nominated board member Banuka Narmada మల్లికార్జున్తో కలిసి డ్రైనేజ్ పనులను ఎమ్మెల్యే ప్రారంభించారు. బోర్డు మెంబర్ బీజేపీ కాగా ఎమ్మెల్యే కాంగ్రెస్ కావడంతో ప్రజలు అపోహలకు పడకూడదని, రాజకీయాలు ఎలక్షన్ల వరకే పరిమితమని, ఏ నాయకుడైనా ప్రజాసేవలో ఉండాలని వారు తెలిపారు. ఎమ్మెల్యే బోర్డు మెంబర్ మద్దతుతో కంటోన్మెంట్ ను ప్రగతి పదంలో నడిపిస్తామని వారు తెలిపారు.
రవి గారు, డాక్టర్ గారు ఉన్నారు. డాక్టర్ గారు కానివ్వండి, కానివ్వండి. వాళ్ళకు ఒక గుర్తింపు, ఎమ్మెల్యే పక్కకు మేము కొబ్బరికాయ కొట్టినామని. కాబట్టి ఓపికతోటి ఉండాలి ఎమ్మెల్యే గారు.
సంపతు, ఓ సంపతు, మీద కొట్టుకో.
కానీ
వెనక పోవాలి, వెనక పోవాలి, వెనక పోవాలి.
బాబు ఎక్కడుంది? ఇక్కడ ఇక్కడ తీసుకురండి. లేదు బాబు, లేకే ఎండకి అన్న ఒక్క నిమిషం ఇగో ఇక్కడ ఒక్క నిమిషం. నీకోసం ఎట్లకి ఎమ్మెల్యే గారు దాని కోసం వచ్చినారు ఈ రోజు నాకు.
ఆడ మీటింగ్ ఉంటుందన్న ఇక్కడ.
అరే ఇక్కడ రోడ్ కబ్జా చేసిండు చూపిరా. వాడు స్కూలు రోడ్ కబ్జా చేసిండు చూపిరే. రోడ్డు మీద
అది 20 లక్షలు రండి అక్కడికి.
వాని ఎంట్రన్స్ ఇది అటు పెట్టిండు.
మామూలు వర్షం వచ్చినా రైట్.
వాని ఎంట్రన్స్ ఇది స్లాబ్ వేసి.
చీఫ్ గెస్ట్ అయిన ఎమ్మెల్యే గారికి, అలాగే మా అన్న ఎన్నో రోజుల నుండి కంటోన్మెంట్ బోర్డుకు సేవలు అందించిన మా అన్నగారు చంద్రప్రకాష్ అన్న గారికి, అలాగే కంటోన్మెంట్ బోర్డు నిధులతో ఓపెనింగ్ చేయడానికి నేను రావడము, అలాగే ఎమ్మెల్యే గారు రావడం జరిగింది. కాబట్టి కంటోన్మెంట్ బోర్డు ద్వారా అయ్యే పనులన్నీ, డ్రైనేజ్ కానీ రోడ్లు కానీ అలాంటివన్నీ మేం చేస్తాము. ఎమ్మెల్యే గారి ద్వారా మీకేమన్నా కావాలన్నాయి, అందుకే ఎమ్మెల్యే గారిని కూడా పిలవడం జరిగింది. ఎందుకంటే మీకేం సమస్యలున్నా తన దృష్టికి తీసుకుపోతే స్టేట్ గవర్నమెంట్ ద్వారా తను కూడా చేస్తాడు. ఇద్దరం కలిసి కంటోన్మెంట్ బోర్డు డెవలప్మెంట్ చేయడానికి ఉన్నాం కాబట్టి తప్పకుండా మీ అందరి ఇంకా ఏమున్నా ప్రాబ్లమ్స్ మాకు చెప్పండి. గతంలో కూడా నేను అప్పుడు ఎలక్ట్ అయినాక ఇక్కడ చాలా వాటర్ది రాయల్ ఎంక్లేవ్లా ప్రాబ్లం ఉండేది. అప్పుడు పాపం ఒక పెద్ద మనిషి బాగా ఏడుస్తూ చెప్పింది, మేము ఎలక్షన్ కాన్వెన్సింగ్కి వచ్చిన టైంలో నేను గెలిచిన తర్వాత అక్కడ బ్రిడ్జ్ చేయడం జరిగింది, ఆ పక్కన వాల్స్ కట్టడం జరిగింది. అలాగే ఆ మధ్యకాలంలో మళ్ళీ కొంచెం కుంటు పట్టిపోయింది, అక్కడ పందులు అవి వచ్చినా కానీ దానికి మేము వచ్చి అక్కడ పరిష్కారం చేయడం జరిగింది తప్ప మధ్యలో ఉన్న వ్యక్తులు ఎవరు చేయలేదు. తర్వాత ఈ మధ్యకాలంలో మళ్ళీ బీజేపీ పార్టీ తరఫున మేము అక్కడ సీసీ రోడ్డు కంటోన్మెంట్ బోర్డు నిధులతో వేయడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ ఈ అవకాశం నేను నామినేటెడ్ 18 లక్షలతో డ్రైనేజ్ లైన్ది ప్రారంభోత్సవం చేయడం జరిగింది. అలాగే రాయల్ ఎంక్లేవ్లో 25 లక్షలది రెయిన్ వాటర్ది నాలా రెయిన్ వాటర్ పోయే విధంగా అది కూడా చేయడం జరిగింది.
శ్రీకాంత్.
ఇంకా రాబోయే రోజులలో ఇంకా 303 కోట్లు వస్తున్నాయి, దాంతో కూడా పెద్ద ఎత్తున డెవలప్మెంట్ చేస్తాం. అలాగే ఇప్పుడు వర్షాకాలం జర వర్షాలు తగ్గిన కాంతే మొత్తం రోడ్లన్నీ డ్యామేజ్ చేయడం జరిగింది. పూర్తిగా వర్షాలు తగ్గిన తర్వాత కంటోన్మెంట్ బోర్డు నిధులతో 5 కోట్లతో ఈ రోడ్లన్నీ కంటోన్మెంట్ అంతా రోడ్లన్నీ ప్యాచ్ వర్కులు చేస్తామని తెలియజేస్తాం.
శ్రీకాంత్ రైట్.